అందరికీ ప్రైజ్ the lord. అనుదినము దేవుని వాగ్దానం. నేటి ఉదయకాలము దేవుడు మన కోసం ఏర్పరిచిన దేవుని వాగ్దానం, నీ బహుమానము అత్యధికమగును. ఆదికాండము 15:1. అబ్రహాముతో వాగ్దానం చేసి ఉన్నారు. 99 సంవత్సరాల వరకు అబ్రహాముకు సంతతి లేని పరిస్థితిలో ఉన్నప్పుడు అబ్రహాము దేవుని నమ్మాడు, విశ్వసించాడు. అబ్రహాము నమ్మడమే కాదు, క్రియారూపకంగా దేవునికి లోబడి ఆయన అడుగుజాడులో నడిచాడు. కాబట్టి 99 సంవత్సరాలకు ఒక చక్కటి బహుమానాన్ని ఇచ్చి, ఆ బహుమానముతో దేవుడు వాగ్దానం, నీ బహుమానము అధికము అగును అని మాట్లాడిన దేవుడు. ఈరోజు ఒక బహుమానం, గర్భఫలము యెహోవా ఇచ్చు బహుమానం. ప్రియులారా, ఈ బహుమానాలన్నిటిని కూడా నా యేసయ్య అధికపరిచే దేవుడు కనుక ఆ బహుమానము కోసం అబ్రహాము నిరీక్షణ కలిగి ఉన్నాడు, శారా నిరీక్షణ కలిగి ఉన్నది. అందుకే ఇస్సాకును బహుగా ఆశీర్వదించినట్లు మనం చూస్తున్నాం. నీ జీవితంలో గొప్ప ఆశీర్వాదాలు పొందాలంటే విశ్వాసము కలిగి, నిరీక్షణ కలిగి ఆయన వైపు చూసినప్పుడు అబ్రహాముకు కలిగిన విశ్వాసము నువ్వు ఎప్పుడైతే కలిగి ఉంటావో అప్పుడు నిన్ను బహుగా అత్యధికంగా ఆశీర్వదించుటకు శక్తి కలిగిన దేవుడు మన యేసయ్య. అట్టి వాగ్దానాన్ని నమ్ముదాం, విశ్వసిస్తాం, రాకడ కోసం సిద్ధపడదాం. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ప్రియులరా, వాగ్దానం గురించి ప్రార్థన చేస్తాం. మహాగణుడు, మహోన్నతుడు, సర్వోన్నతుడు అయిన దేవా, నీ పాదాలు పట్టుకుని ఈ ఉదయకాలం శ్రేష్టమైన దినాన్ని ఇచ్చినందుకు స్తోత్రాలు. నీ బహుమానము అత్యధికముగా అగునని మీరు మాట్లాడిన దేవుడు తండ్రి, ఇదిగో నాయన, మా బహుమానాలను మీరు అత్యధికంగా ఆశీర్వదించే దేవుడు కనుక ఉన్నతమైన కార్యాలు జరిగించుటకు శక్తి కలిగి మీ వాక్కు ద్వారా సర్వము సృష్టించిన దేవుడు, నీ వాక్కులో శక్తి ఉంది ప్రభువా. అటు కృపతో నింపి మాకిచ్చిన బహుమానమును, మాకిచ్చిన కుటుంబాలను ఆశీర్వాదకరంగా మార్చుకోమని యేసు నామమున అడుగుచున్నాం తండ్రి, ఆమేన్.